మనం ఈ నాలుగు విషయాలలో కంట్రోల్లో ఉంటే మన లైఫ్ హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. అవేంటో మనం ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ది వచ్చేసి మనకు ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించినప్పుడు అక్కడికి సరాసరి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఊరికే ఊపుకుంటూ పోతే అక్కడ మనకు అన్నీ అనుకూలంగా ఉండవు కదా. మనం అక్కడికి వెళ్తే మనకు అక్కడ మనకు వచ్చే డబ్బు సరిపోతుందా లేదా, మనం అక్కడికి వెళ్తందుకు మన ట్రావెలింగ్లో ఏమైనా ఇబ్బంది ఉంటుందా, లేదంటే మనం అక్కడికి వెళ్ళినాక మనకు సేఫ్టీ ఉంటుందా లేదా, ఇవన్నీ మనం ఆలోచించుకొని మాత్రమే వెళ్ళాలి. ఊరికే ఊపుకుంటూ ఎక్కడికి పడితే మైండ్ ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళామనుకో అక్కడ ఏదైనా ఇబ్బంది జరగచ్చు. మళ్ళీ అక్కడున్న పరిస్థితులను కూడా మనం ఎదుర్కొనేలాగా ఉండాలి. ఇవన్నీ ఆలోచించుకొని ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సెకండ్ది వచ్చేసి మీరు సంపాదించిన డబ్బు. సెకండ్ది, మీరు సంపాదించిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నాయి కదా, సంపాదించినాం కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేసామనుకో, రేపేమైనా ఇబ్బంది వచ్చినా లేదంటే ఏదైనా మనకు అవసరం పడినా కానీ వాడుకోవడానికి ఉండవు. అది ఎలాగంటే మాటలేముందండి, అందరూ చెప్తారు, కానీ మన అవసరాలకు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటప్పుడు మనము మనకు ఎంత అవసరం ఉందో అంతే ఖర్చు పెట్టుకొని మిగిలిన డబ్బును సేవింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మనకి ఏదైనా ఇబ్బంది జరిగినా లేదంటే ఏదైనా కఠినమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆ డబ్బు అనేది మనకు అవసరం పడుతుంది. థర్డ్ వచ్చేసి మీరు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు దాన్ని మధ్యలో ఆపేయకుండా పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. అలా మధ్యలో వదిలేసామనుకో మళ్ళీ దాన్ని చేయబుద్ధి కాదు, ఆ పని పూర్తి కాదు. అలా కాకుండా మనం మొదలుపెట్టిన పనిని బరాబర్ ఫినిష్ చేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని అవాంతరాలు ఎదురైనా కానీ పూర్తి చేసే అంత ధైర్యం నీకు ఉండాలి. ఫోర్త్ వచ్చేసి కోపం మన కంట్రోల్. కోపం వచ్చినప్పుడు మన మాట మన కంట్రోల్లో ఉండదు, మనం ఏం మాట్లాడతామో మనకే అర్థం కాదు. అలాంటప్పుడు ఒక నిమిషం పాటు సైలెంట్గా ఉండాలి. అలా ఉండడం వల్ల మన మైండ్ సెట్ అనేది కోపం నుంచి కొంచెం రిలీజ్ అయిపోతుంది. ఫ్రీ అయ్యాక తర్వాత మాట్లాడితే కోపంలో అనే మాటలన్నీ ఆగిపోతాయి, బంధాలు అనేవి నిలబడతాయి. ఇంకోటి వచ్చేసి మనం కోపంలో ఉన్నప్పుడు బయటికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళలేని పరిస్థితిలో సైలెంట్గా ఉండాలి. వెళ్ళగలము అనుకున్నప్పుడు బయటికి వెళ్తే ప్లేస్ మారినప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ మారిపోద్ది. కోపంలో అనవలసిన మాటలన్నీ తగ్గిపోతాయి, బంధాలు బాగుంటాయి. సో కోపం వచ్చినప్పుడు నోరు మూసుకొని ఉండడం బెటర్ ఆప్షన్. ఈ నాలుగు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, సాఫీగా సాగిపోతుంది. అవేంటంటే కోపంలో నోరు మూసుకొని ఉంటే బంధాలు అనేవి బలంగా ఉంటాయి.
కోపాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. అదే నోరును, కోపాన్ని కంట్రోల్ చేసుకోగలగాలి. నెక్స్ట్ వచ్చేసి మనీ విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా మనీని సేవ్ చేసుకోవడం నేర్చుకోవాలి. మైండ్ను కంట్రోల్లో పెట్టుకుంటే అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి విచ్చలవిడితనం. విచ్చలవిడితనాన్ని కంట్రోల్లో పెట్టుకున్నప్పుడే మన లైఫ్ హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. ఈ నాలుగు కంట్రోల్లో ఉంటే మీ లైఫ్ మీ చేతిలో ఉన్నట్టే అని గుర్తుపెట్టుకోండి.